అందరికీ హాయ్, నేను మీ snigda. ఒక లవ్లీ గర్ల్ స్టార్ట్ చేసిన లవ్లీ 9 ఫ్యాషన్స్ చాలా బాగుంది place, nice place and collection కూడా చాలా బాగుంది. అఫ్ కోర్స్ నేను వేసుకుంటే మీరు తట్టుకోలేరు, బట్ స్టిల్ అందరికీ చక్కగా వచ్చి you can see your favourite dress and select చేసుకుని హ్యాపీగా సాలిడ్గా బిల్ చేసి పట్టుకెళ్ళండి. I knew Soumya maybe ఒక 6-7 years, చాలా కాలం నుంచి తెలుసు and very lovely girl and చాలా కష్టపడి ఇలాగా మంచి ఇనిషియేటివ్ తీసుకుంది. So I wish good luck and have a great day.